సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న నరసప్పలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా రివ్ పిటిషన్లు వేస్తే వేసిన పిటిషన్లను విచారణ చేయకుండా దాదాపు 32 రివ్ పిటిషన్లను కొట్టివేశామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నరేంద్ర మోదీ స్క్రిప్టును ఆధారంగా చేసుకుని తీర్పులు ఇస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు వ్యతిరేకంగా తెలుగు రాష్ట్రాల మాలలు శక్తివంతులుగా రోడ్ల దిగ్బంధన, నిరసన, ర్యాలీ కార్యక్రమాలను ఉధృతం చేయాలని, ఉద్యమాల దారిలోనే హక్కులను సాధించుకోవాలని, నాలుగు గోడల మధ్య ఇచ్చే స్టేట్మెంట్ల వల్ల ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లయినా లేదని, అలాంటి స్టేట్మెంట్ల వల్ల ఉపయోగం లేదని, ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి వర్గీకరణకు వ్యతిరేకంగా కట్టలు తెంచుకుని జాతి కోసం పోరాటాలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆదోని డివిజన్ గౌరవ అధ్యక్షులు రాజోల్లప్ప, మాల మహానాడు సీనియర్ నాయకులు హుస్సేనప్ప, ఆటో రంగస్వామి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
పోరాడదాం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా, జై మాల, జై మాల, పోరాడదాం సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా, పోరాడదాం సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని.
పోరాడదాం, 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 పోరాడదాం. జై జై మాల, జై మాల. పోరాడదాం, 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 పోరాడదాం. కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం. ఉన్నతమైన న్యాయస్థానం ఈరోజు ఎస్సీ వర్గీకరణ మోడీ ప్రభుత్వంలో అనేక ఒడిదుడుకులు చేస్తున్నారు. ఆయనే గతంలో కూడా ఉషా కమిషన్ కూడా చెల్లదని చెప్పినప్పుడు అదే సుప్రీంకోర్టే చెల్లదని చెప్పినారు, ఇద్దరు సమానతత్వం అని. ఈరోజు కొన్ని కొన్ని ఈరోజు రాజకీయ పార్టీలు కూడా మాలలకే మద్దతున్నారు, వర్గీకరణ లేదు, సమానతత్వం అని కసి. అలాంటప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేనేమి, మోడీ గారు అయితేనేమి, వీళ్ళిద్దరూ కలిసి కుట్రపన్ని మాలలకి రాజ్యాధికారం దక్కుతుందనే ఉద్దేశంతోనే కావలసి ఈ వాంటెడ్గా వర్గీకరణ చేశారు. వర్గీకరణ నిన్ననే కొట్టేశారు. దానికి వ్యతిరేకంగా మళ్ళీ రీపిటిషన్ మా వాళ్ళు వేసినారు. దాన్ని ఎదుర్కొంటామని అందరూ మాలలు మాదిగలు సమానతత్వము అనే కొన్ని రాజకీయ పార్టీలు కూడా చెప్తున్నవి. అలాగే ఉత్తరప్రదేశ్లో మాయావతి, పంజాబు ఇటువంటివన్నీ కూడా మాలలకే మద్దతు ఇస్తున్నారు. కానీ అది చెల్లదు, చెల్లబాటు కాదు, ఇద్దరు సమానతత్వమే. అయ్యేంతవరకు మేము పోరాడతామని మాలలు, నాను మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న నాకు.
ఆగస్టు 1వ తారీఖున మరి ఆనాడు చంద్రబాబు నాయుడు ఎస్సీ 59 ఉపకులాలను విడగొట్టాలని చెప్పేసి ఏదైతే కంకణం కట్టుకున్నాడో, మరి ఆ కంకణం కట్టినటువంటి దిశగా తన మేనిఫెస్టోలో మాలలు తనకు అనుకూలంగా లేరని చెప్పేసి దాదాపు 30 సంవత్సరాల నుంచి మాలా మాదిగల్లో చిచ్చు పెడుతూ నేను అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేసే తీరుతానని చెప్పేసి మాట ఇవ్వడం, మరి ఇచ్చిన మాట కట్టుబడి వర్గీకరణలో తనకు సంబంధం లేకపోయినా చంద్రబాబు నాయుడు ఒంటెద్దు పోకడగా మరి ఆగస్టు 1వ తారీఖు నరేంద్ర మోడీతో టైఅప్ అయి సుప్రీంకోర్టుతో కేసు కొట్టేసిన తర్వాత మరి ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మాల జేఏసీ సంఘాలు అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మరి రివ్యూ పిటిషన్లు వేయడం జరిగింది. దాదాపు 32 రివ్యూ పిటిషన్లు వేయడం జరిగింది. అయితే ఈ 32 రివ్యూ పిటిషన్లు ఒక పిటిషన్ విచారణ చేయడానికి దాదాపు మనకు సంవత్సరాలు పడుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ను ఆధారంగా చేసుకొని కేవలం 40 రోజులు 50 రోజులు కాకుండానే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ధర్మాసనం మరి కొట్టేశామని చెప్పేసి మీరు పిటిషన్ చెల్లదని చెప్పేసి ఏ రకంగా మీరు దాన్ని కొట్టేస్తారు? ఒక పిటిషన్ టైం ఎన్ని రోజులు ఉంటుంది? గతంలో చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాదిగా మరి సుప్రీంకోర్టులో తీర్పేస్తే ఆ తీర్పుకు అనుకూలించడానికి 30 సంవత్సరాలు పట్టింది. మరి 30 సంవత్సరాలు పట్టినటువంటి ఈ కాలంలో మీరు 40 రోజులు కాకుండానే ఏ రకంగా ఈ తీర్పును కొట్టేస్తారు? కాబట్టి మాకు సుప్రీంకోర్టుపై నమ్మకం లేదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది మాలలు ఏకమై మరి దశల వారీగా రోడ్డు దిగ్బంధన, నిరాహార దీక్షలు, ర్యాలీలు, మరి ఈ పోరాటాలు చేసేదానికి వెనకాడమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుని, ఎందుకంటే తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది చాలా అవమానకరం. యావత్ దళిత జాతికి 59 ఉపకులాలకు అవకాశం. అందులో చాలా మంది ఈ మాదిగ కమ్యూనిటీ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే క్రిమిలేయర్ వస్తే అందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి మేము ఒక్కటే కోరుకుంటాం, మనం అందరం కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళాలా. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలు అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో, అంబేద్కర్ కళ ఏదైతే ఉందో ఈ రోజు వరకు పెత్తందారుల వ్యవస్థలో ఈ భారత రాజ్యాంగం ఉంది, రాజ్యాధికారం అంతా వాళ్ళ చేతిలోనే ఉంది. మనమందరం కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళి ఆ వైపుగా దశగా వెళ్ళి మనం ఇక ఆ రాజ్యాధికారం సాధించినప్పుడే మనకు అన్ని హక్కులు వస్తాయని చెప్పేసి మహానుభావులు ఏదైతే చెప్పారో ఆ మహానుభావుల యొక్క కలను సాధకారం చేయాలి తప్ప ఈ వర్గాలతో వచ్చేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు.
మాట్లాడేది తొందరగా వీడిపోతుంది.
కాబట్టి ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ఇంతటితో ఉపేక్షించేది లేదు. జై భీమ్, జై మాల.